క్రిస్మస్, యూత్ క్రిస్మస్ అని, సిమ్మి క్రిస్మస్ అని, మరి ఇంకా అనేకమైన ఈ నెలంతయు క్రిస్మస్లు ఆరాధనలు జరిగించి మరి ఎందుకని సంతోషముగా ఆనందముగా మనం అందరం ఉండగలుగుతున్నాం. మరి ఈ యొక్క సంతోష దినములలో మనము మన కొరకు రక్షకుడుగా యేసు ప్రభు వచ్చినారని ఆయన గురించి వర్తమానాలు అనేకమని విన్నాము. ఎన్నిసార్లు విన్నా, ఎన్ని సంవత్సరాలు విన్నా అది దేవుని వర్తమానం కనుక అది ఎప్పుడు ఎల్లప్పుడూ సంతోషము ఆనందం ఉంటుంది. ఎందుకంటే మనము ఆయన గొప్ప దేవుడు గనుక, ఆయన మన కొరకు పరలోకము నుండి భూమికి వచ్చినాడు గనుక ఆ యొక్క సంతోషము ఆనందము ఎల్లప్పుడూ మన కొరకు మనం పొంది ఉన్నాము. మరి వర్తమానం ద్వారా చదువుకుందామండి. దానియేలు గారు వర్తమానం. క్రిస్మస్ ఆనందము. అందుకు మరియా, ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని అని అంతటా దూత ఆమె యొద్ద నుండి వెళ్ళెను. లూకా సువార్త ఒకటి ముప్పై ఎనిమిదవ వచనములో. లోకములో గొప్ప స్త్రీలవు గొప్ప స్త్రీనవుతానని ఎరగకయే మరియా తనకు తెలిసిన సత్యమును వెంబడించెను. దేవుని మార్గములో మరియా ఎదుగుటను దేవుడు గమనించాడు. దేవుని మాటకు ఎవరు లోబడుదురో వారినే ఆయన వాడుకొనగలడు గనుక అలాంటి వారు కొరకు కనిపెట్టుచున్నాడు. చివరకు మా చివర చివరకు మాటకు విధేయత కలిగిన మరియను బట్టి దేవుడు సంతోషించాడు. లోకములో ప్రసిద్ధి పొందాలని దేవుని మాటకు లోబడకూడదు, కానీ ఆయన మాటకు లోబడుటలోనే దీవెన ఉన్నది గనుక దానికి లోబడవలెను. ఇక్కడ మరి దానియేలు గారు మరి మరియను గురించి మరి చెప్పగలిగినారు. అది లూకా సువార్త మరి చదువుకుందామండి. ఒకటి నుండి ముప్పై నాలుగు వరకు మరి చదువుకుందాం. మరియా అక్కడ ఎలాగా దూత చెప్పిన మాటకు లోబడిందో చదువుకుందాం. అందుకు మరియా, నేను పురుషుని ఎర పురుషుని ఎరగని దానను, ఇది ఎలాగు జరుగునని దూతతో అనగా, దూత పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చెను, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును. మరియు నీ బంధువురాలును ఎలిజబెతు కూడా వృద్ధాప్యమందు ఒక కుమారుని గర్భము ధరించి ఉన్నది. గొడ్రాలనబడిన ఆమెకు ఇది ఆరో మాసము.
దేవుడు చెప్పిన ఏ మాటయు నిరర్ధకము కానేరదని ఆమెతో చెప్పెను. అందుకు మరియా, ఇదిగో ప్రభు దాసురాలును, నీ మాట నాకు జరుగును గాక అని అంతటా దూత ఆమె యొద్ద నుండి వెళ్ళిపోయాను. మరి ఇక్కడ దూత చెప్పిన మాట మరి మరియా అంగీకరించి నీ దాసురాలను నీ దాసురాలను నీ మాట చొప్పున నాకు జరుగును గాక అని ఆయన మరి ఆమె ఆ దూతతో మరి మరియా చెప్పగలిగినది. దేవుని మాటకు దూత పంపిన వర్తమానానికి మరియా లోబడగలిగినది. మరి మరియాను గురించి మరి చెప్పాలంటే ఆమె మరి విధేయత కలిగిన స్త్రీగా ఇక్కడ సేవకులు చెప్పగలిగినారు. ఆమె విధేయత దేవుని ఆ లోకములో గొప్ప స్త్రీలు ఉన్న అవుతానని ఆ ఎరగకయే మరియా తనకు తెలిసిన సత్యమును వెంబడించి దేవుని మార్గములో మరియా ఎదుగుటను దేవుడు గమనించాడంట. మరి దేవుని మార్గములో మరియా ఎదుగుట గమనించాడంట దేవుడు. దేవుని మాటకు ఎవరు లోబడుదురో వారినే ఆయన వాడుకొనగలడు గనుక అలాంటి వారి మాటకు ఎవరు అలాంటి వారి కొరకు కనిపెట్టుతున్నాడు. మరి నిజంగా దేవుడు కనిపెట్టినప్పుడు మరియా ఆయనకు విధేయురాలుగా ఉన్నదాన్ని బట్టి మరియాను వాడుకున్నాడు. మరి నిజంగా మరి మరియాను గురించి మరి మొన్న సేవకులు కూడా మరి ఆదివారం వర్తమానం ద్వారా మనం వినగలిగినాం. ఆయన పరిశుద్ధులకి ఆ ఎవరైతే ఆయన పరిశుద్ధుడు గనక యా పరిశుద్ధులైన వారికి మరి పరిశుద్ధంగా జీవించే వారిని ఆయన ఎన్నుకోగలిగినాడని మరి మరియను గురించి మరి సేవకులు చెప్పగలిగినారు. మరి నిజంగా ఆయన పరిశుద్ధుడు గనక మరి ఆ పరిశుద్ధంగా జీవించిన మరియా గర్భాన్ని ఎన్నుకోగలిగినాడు. నిజంగా మరియా విధేయత కలిగినటానికి ఆమె దేవుని యందు భయభక్తులు కలిగి మరి మరి ఆయన లోబడి ఉండుట వలన ఆయన ఎన్నుకోగలిగినాడు. మరి నిజంగా మరి ఆయనకు విధేయులైన వారు ఎన్నుకోవాలని మనల్ని కూడా చూస్తున్నాడు. మరి నిజంగా దేవుని ఆజ్ఞలు మరి ఆ తెలిసి మరి మరియా దేవుని యొక్క భయభక్తులు కలిగి జీవించిన దాన్ని బట్టి మరి దేవుడు ఆమె గర్భములో పుట్టడానికి మరి ఆయన సిద్ధపరచుకోగలిగినట్లుగా మనం ఇక్కడ చూడగలుగుతున్నాము. కిందకి చదువుకున్నాం.
దేవుని అలాంటి వారిని కొరకు కనిపెట్టిస్తున్నారు. చివరకు మాటకు విధేయత కలిగిన మరియను బట్టి దేవుడు సంతోషించాడంట. లోకములో ప్రసిద్ధి పొందాలని దేవుని మాటకు లోబడకూడదు, కానీ ఆయన మాట ఆయన మాటకు లోబడుటలో దీవెన ఉన్నదని గనుక దానికే లోబడవాలని ఇక్కడ దానియేలు గారు చెప్పగలుగుతున్నారు. ఆయన మా మాటకు లోబడుటలో దీవెన ఉన్నదని దానికి లోబడవలని చెప్తున్నారు. గొప్ప మరి పేరు ప్రఖ్యాతుల కొరకు మరి లోకంలో మరి దేవుడే నా కొరకు మరి నేను నేను గొప్ప దానిగా అవుతానని ఆమె అనుకోలేదంట. కానీ ఆయనకు లోబడి దాన్ని బట్టి దీవెన పొందుకోగలిగింది. ఈ దినం వరకు కూడా అనేక మంది ఆమెను గూర్చి మరి ఆమె దీవెన పొందినది అని మరి అనేక చోట్ల దేవుని వాక్యంలో చూడగలుగుతున్నాము. నీవు దీవెన పొందిన దానివని ఆమెను దీవించినారు. ఈ దినం వరకు కూడా మరియను గురించి చెప్పుకోగలుగుతున్నామంటే ఆమె నీతిని బట్టి, ఆమె పరిశుద్ధతను బట్టి దేవుడు ఆమె ద్వారా మరి భూలోకానికి రాగలిగిన దాన్ని బట్టి మరి గూర్చి మనం అందరం కూడా ఎంతో సంతోషిస్తున్నాం. మరి నిజముగా మరి ఆమె లోబడటం అంటే చాలా మరి మరణంతో కూడిన విషయం అయి ఉన్నది. ఆ లోబడటం అంటే మోషే ధర్మశాస్త్రంలో మరి నిజముగా ఏదైనా తప్పు చేసిన వారి, పాపం చేసిన వారిని శిక్షించి మరి మరి రాళ్లతో కొట్టి చంపవాలని ఆ ఆజ్ఞ ఉన్నది. అలాంటి పరిస్థితుల్లో మరి ఏ పురుషుని ఎరగని ఆ స్త్రీకి మరి నిజముగా గర్భం వచ్చిందంటే మరి నిజముగా మరి అప్పట్లో మరి ఆ స్త్రీని ఎట్లా చూడగలుగుతారు? ఈమె తప్పు చేసింది కనుక ఈమెను ఏమైనా శిక్షించాలి, చంపాలని జరిగింది. అలాంటి స్థితిలో కూడా మరణము వచ్చినా పర్వాలేదు, దేవుడే నాకు మరి గ గర్భాన్ని ఇస్తానని నేను దేవుడికి లోబడాలని దేవునికి లోబడినట్లుగా మరి చూడగలుగుతున్నాం. నిజముగా అది ఎంతో త్యాగంతో కూడినది. నిజముగా చెప్పాలంటే ఆమె అది ఏదో దేవుడు మరి మాట ఇచ్చేసాడు కనుక నాకు ఏ ఏ ఏ బాధ ఉండదు అనుకోలేదు. కానీ కానీ ఏమైనా పర్వాలేదు, దేవుడు నాలోనికి వస్తానంటే నేను విధేయురాలుగా ఉండాలని ఆమె ఎంతో విధేయత చూపగలిగింది. నిజముగా మరి ఆమె విధేయతను బట్టి ఈ లోకానికి రక్షకుడు రాగలిగినాడు. మరి కిందకి చదువుకుందామండి. దేవుని చిత్తములో నడిచి జీవించిన యవనస్తుల కథయే క్రిస్మస్ దేవుని దేవుని చిత్త ప్రకారం నడిచి యవనస్తులు చరిత్రను సృష్టిస్తారు. మరి దేవుని చిత్తం నడిచి జీవించిన యవనస్తులు కథయే క్రిస్మస్ అంట. మరి క్రిస్మస్ ఆనందం అంటే మరి దేవుని చిత్తానుసారంగా నడిచి యవనస్తులు కథయే దేవుని చిత్తానుసారం ఈ క్రిస్మస్ అని ఇక్కడ దానియేలు గారు చెప్పగలుగుతున్నారు. నిజముగా మరి ఈ క్రిస్మస్ మరి దినాల్లో మరి యవనస్తులు మరి అలాంటి మరియలాగా పరిశుద్ధంగా జీవించి బ్రతకాలని మరి ఈ క్రిస్మస్ మరి ఇవన్నీ సెలబ్రేషన్ అవన్నీ జరిపించుకుంటున్నారు. ఎందుకని దేవుడు పరిశుద్ధుడు గనక మరి ఆ పరిశుద్ధ జీవితాన్ని జీవించగలిగేటైతే యవనస్తులు మరి ఒక చరిత్రని సృష్టిస్తారని చెప్పగలిగినారు. మొన్న కూడా మరి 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 అయ్యగారు చెప్పగలిగినారు కదా, మరి దానియేలు రాజు భుజించిన ఆహారము భుజించక తన జీవితాన్ని పరిశుద్ధముగా కాపాడుకోగలిగి మరి జీవించిన దాన్ని బట్టి నిజముగా అతడు బబులోను దేశానికే మరి ఒక గొప్ప మరి ప్రధానమంత్రిగా అయినాడు. మరి అట్లాగే మరి మోషే కూడా మరి అల్పకాల పాప భోగంలో అనుభవించుట కంటే క్రీస్తు ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని, మరి క్రీస్తు ప్రజలు శ్రమల్లో కూడా పాలు పొందులు పొందాలని ఆ శ్రమను ఎన్నుకున్న దాన్ని బట్టి గొప్ప నాయకుడిగా మో మోషే కూడా చరిత్ర సృష్టించినాడు. యవనస్తుడైన మరి మరి యోసేపు మరి ఆ యొక్క పోతీఫరు భార్య మరి ఎంతగా ఆ ఆ యొక్క పాపము చేయమని ఎంతగానో బలవంతం పెట్టినప్పుడు కూడా పాపము నుండి దూరం అయ్యి దేవుని ఆజ్ఞలు మేరక దేవుని యందు భయభక్తులు గలవాడుగా ఉన్నారు కనుక ఆ యోసేపు జీవితం కూడా ఆశీర్వాదకరంగా ప్రధానమంత్రిగా మరి జీవించగలిగినాడు. మరి అలాగా పరిశుద్ధంగా జీవించిన యోబు కూడా మరి నేను నా కన్నులతో పాపం చేయకుండానట్లుగా నేను కన్యకని ఎలా చూసిదనని తన జీవితాన్ని పరిశుద్ధంగా కాపాడుకుని శ్రమల్లో కష్టాల్లో కూడా ఏ విషయంలో కూడా దేవుని దూషింపక మరి దేవుని కొరకు జీవించిన దాన్ని బట్టి పరిశుద్ధంగా జీవించిన దాన్ని బట్టి యోబు జీవితం కూడా మరి అనేక మందికి ఆశీర్వాదకరంగా ఈ దినములకు ఉన్నాయని మరి మన సేవకులు కూడా మనతో మాట్లాడినారు. నిజముగా యవనస్తులు చరిత్ర సృష్టిస్తారంట. మరి నిజముగా యవనస్తులు మరి దేవుని పరిశుద్ధ అలంకృతులై ఉండాలని ఒక వాక్యం జ్ఞాపకం వస్తుంది. కీర్తనలు నూట పది నూట పది మూడవ వచనం చూడండి.
యుద్ధ సన్నదినమున నీ ప్రజలు ఇష్టపూర్వకంగా వచ్చెదరు. యవనస్తులలో శ్రేష్ఠులు పరిశుద్ధ అలంకృతులై మంచు వలె అరుణోదయ మంచు వలె అరుణోదయ గర్భములో నుండి నీ యొద్దకు వచ్చెదరు. మరి నిజంగా అది యవనస్తులకు మరి ఇంకా చదువుదాం. మరి మెల్కీసెదెకు క్రమం చొప్పున నిరంతరము యాజకుడివై ఇందువని యెహోవా ప్రమాణము చేసి ఉన్నాడు, ఆయన మాట తప్పనివాడు.
యెహోవా ప్రమాణం చేసి ఉన్నాడు. ఆయన మాట తప్పనివాడు.
నిజముగా మరి యవనస్తుల కొరకు మరి ఇక్కడ దానియేలు గారు చెప్పగలుగుతున్నారు. ఇక్కడ దావీదు కూడా మరి దాన ప్రవచనంలో చెప్పిస్తున్నాడు ఇక్కడ మరి యవనస్తుల గురించి. యవనస్తులు శ్రేష్ఠులై పరిశుద్ధాలంకృతులై మంచు మంచు వలె అరుణోదయ గర్భములో నుండి నీ యొద్దకు వచ్చేదరని చెప్పగలుగుతున్నారు.
మంచు వలె.
మరి నిజంగా అలాగా మరి ఆ యొక్క యవనస్తుల్ని కూడా సిద్ధపరచడానికి ఈ క్రిస్మస్ ఆరాధనలు ఆ దేవుడు కూడా పరలోకము నుండి మరి వచ్చినాడు. యవనస్తులుగా ఉన్నవారు మరి శ్రేష్ఠులుగా ఉండగలిగినప్పుడు వారి జీవితాలు ఎంతో మరియవలే ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉంటాయని మరి ఇక్కడ దానియేలు గారు చెప్పగలుగుతున్నారు. మరి యవనస్తులుగా ఉన్న మరి దా మరి జో గారు కూడా మరి యవన కాల ప్రేమ దేవునికి అని యవనస్తుడిగా ఉన్నప్పటి నుంచే మరి దేవుని మరి సేవ చేసిన దాన్ని బట్టి అనేక దేశ దేశాలకు విధేయులు మరి ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉండగలిగినాడు. మరి యవనస్తులు వారి శ్రేష్ఠులుగా ఉండగలిగినప్పుడు వారు మరి యవన కాలమందు మరి పరిశుద్ధంగా జీవించినప్పుడు మరి ఆయన ఆయన అలాంటి వారిని మరియ వలె ఎన్నుకోవాలని చూస్తున్నాడు. యవనస్తుల కొరకు మరి ఈ పరలోకము నుండి మరి భూలోకమునకు వచ్చినాడు. మరి అంతేగాని మరి ఇంకా ఒక ఒక మరి మా క్రైస్తవుల్లో క్రైస్తవ పేటలో ఒక యవనస్తుడిని అడిగినాను, ఎందుకు నువ్వు ఇలా తప్పు చేస్తున్నావు అని అంటే అని అన్నాడు, ఇదిగో దావీదు పాపం చేయలేదా? ఆ దావీదు పాపం చేసిన చేసి తర్వాత పశ్చాత్తాపడితే రక్షణ పొందుకున్నాడు కదా, మరి నీ మీ తండ్రి పాస్టర్ కదా, నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు అంటే ఆ మాట అనగలిగినాడు. మరి యవనస్తుడిగా ఉన్నప్పుడు పరిశుద్ధంగా జీవించకుండా మరి తప్పులన్నీ చేసేసి లోకమంతా తిరిగేసి లో లోకంలో ఉన్నవన్నీ చూసేసి మరి ఆ తర్వాత పరిశుద్ధంగా జీవించాలనుకుంటే అది సాధ్యపడుతుంది అంటారా? అప్పులన్నీ అప్పంత అప్పు చేసామనుకోండి, అప్పు ఒక పది లక్షలు అప్పు చేసామంటే దానికి వడ్డీ ఎంత పడుతుంది?
అసలు ఇంకా చేస్తా ఉండగా వడ్డీ ఇంకా పెరుగుతూ ఉండగా ఎట్లా ఉంటుందో మనం చేసే పాపాలు కూడా అట్లాగే ఉంటాయి. మరి పాపము చేసేసి తర్వాత పశ్చాత్తాపడి క్షమాపణ దేవుడు క్షమించే దేవుడు కదా అంటే అది దేవుడు అట్లాగా ఒప్పుకుంటా కదా. మరి దావీదు పాపం చేస్తే ఊరికనే వదిలిపెట్టాడా? ఎంత శిక్ష అనుభవించినాడు, ఎంత అమూల్యం చెల్లించినాడు, నలుగురి బిడ్డలు మరి చనిపోయినారు. మరి అలాంటి యవ్వనస్తుల్ని చెరపాలని దినాల్లో మరి అనేక రీతిలుగా మరి అపవాది పొంచి ఉన్నది. అందుకొరకే క్రిస్మస్ మరి ఈ యొక్క సెలబ్రేషన్ దేవుడు ఎందుకోసం వచ్చాడంటే పరలోకం నుండి మనల్ని అందరినీ కూడా మరి పట్టుకుని ఆయన పరిశుద్ధుడు కనుక మనం కూడా పరిశుద్ధంగా జీవించాలని మరి ఈ యొక్క క్రిస్మస్ ఆనందాన్ని సంతోషాన్ని ఆయన పొందుకోవాలని మన కొరకు ఈ లోకానికి రాగలిగినాడు. నిజంగా యవన కాలమందు చేసిన పాపములు అవి ఊరికే వదిలిపెట్టవు. అది యవనస్తులుగా పరిశుద్ధంగా జీవించినప్పుడు వారు ఎంత ఆశీర్వాదంగా ఉంటారు. యోసేపు ఎలాగ ఆశీర్వాదకరంగా ఉన్నాడు. అలాంటి వారు ఈ ఈ లోకంలో ఆనాడు బైబిల్లోనే కాదు, ఎలా పరిశుద్ధంగా జీవించిన వారు ఇప్పుడు కూడా మరి ఎంత ఆశీర్వాదకరంగా అనేక మంది ఉండగలిగినారు ఈ లోకంలో. మరి అలాగే మరి అలాగే అనుకోగలిగినాడంట జైపాల్ గారు. ఇదిగో నీ తండ్రి అంట మారు మనసు పొందుకోమని తండ్రి చెప్తే, నేను నువ్వు పడ్డావు, లేచావు, అన్నీ తిన్నావు, తాగావు, నాకు ఇప్పుడే మారు మనసు పొందుకోవని నువ్వు అంటున్నావా నేనే అని అనగలిగినాడంట. దేవుడు తనతో మాట్లాడినప్పుడు తనకు లోబడిన లోబడినప్పుడు మరి నిజంగా అప్పుడు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉన్నాడు. అనేక మంది మరి అలాంటి వారు జీవితాలు ఎంతోమంది లోకంలో ఉన్నాయి. మరి ఆ విచ్చలవిడిగా తిరిగి తర్వాత ఏదో దేవుడు క్షమిస్తాడులే అనుకోగలిగితే చేసిన అప్పులు ఎలాగా మనం తీర్చుకోలేమో మన వృద్ధాప్యం వరకు అలాగే మన పాపములు కూడా తీ మరి క్షమ క్షమాపణ దొరకకుండా ఉంటే నరకానికి వెళ్ళవలసి వస్తుంది. అలాంటి వారి కొరకు కాదు, కానీ అలాంటి వారి కొరకే దేవుడు మనకు మన కొరకు ఆయన మరియ గర్భంలో జ జన్మించినాడు. మరియ లోబడినట్లుగా మనం కూడా లోబడాలని ఇక్కడ మరి దానియేలు గారు చెప్తున్నారు. ఇంకా చదువుకుందా సృష్టిస్తారు. ఎలిజబెతు జకర్యాలు వృద్ధాప్యములో వారు సకల ధర్మశాస్త్ర విధులు ప్రకారము నిరపరాధులు, వారు వృద్ధాప్యమందు వారు పూర్ పూర్ణులుగా నుండిరి. మరియు ఎలిజబెత్తులు వారి మధ్య గొప్ప విశ్వాస ప్రమాణాలు కలిగిన బంధువులు. మరి ఇక్కడ ఎలిజబెత్ జకరియా వృద్ధులు వారు సకల ధర్మశాస్త్ర విధులు ప్రకారము నిరరాధులుగా నిరపరాధులుగా వారి వృద్ధాప్యమునందు వారు పూర్ణులుగా నుండిరి. మరియు ఎలిజబెత్ వారి మధ్య గొప్ప విశ్వాస ప్రమాణాలు ఉన్నాయంట. మరి మరియాలు ఎలిజబెత్ మధ్య గొప్ప విశ్వాస ప్రమాణాలు ఉన్నాయంట. మరి ఆ ప్రమాణాలు ఏంటంటే మరి ద సకల ధర్మ సకల విధులను అనుసరించారంట ఎలిజబెత్ మరి జకరియాలు. సకల విధులంటే మరి ధర్మశాస్త్రములో మరి ఆనాడు మోషే మరి ధర్మశాస్త్రానుసారముగా వారు మరి యాజక సంతానానికి అహరోను సంతతికి చెందిన వారు జకరియా ఆ ఎలిజబెత్తులు. ఆ యొక్క ధర్మశాస్త్రంలో ఉన్న సకల విధులు అనుసరించి యాజక ధర్మము దేవుని సన్నిధిలో యాజక ధర్మము మరి అర్పణలో బలులు నియమం ప్రకారం అర్పించుచు మరి మోషే ధర్మశాస్త్రంలో ఏముంది, పది ఆజ్ఞలు పలక అవన్నీ అనుసరించి వారు నడుచుకున్న దాన్ని బట్టి దేవుడు వారికి విశ్వాస ప్రమాణాలు వారి విశ్వాస ప్రమాణాలు కలిగిన బంధువులంట. మరి ఎలిజబెత్ మరియాలు కూడా విశ్వాస ప్రమాణాలు కలిగిన బంధువులని ఇక్కడ దానియేలు గారు చెప్పగలుగుతున్నారు. యోహాను యేసుకు బాప్తిస్మము ఇవ్వవలసి ఉన్నది కాబట్టి ఎంత గొప్పవారైనా తల్లిదండ్రుల నుండి యోహాను రావలసి ఉన్నది. మరి ఎంత గొప్పవారే ఎద్ద నుండి అయినా తల్లిదండ్రులు ఎద్ద తల్లిదండ్రుల నుండే రావాల్సి ఉన్నది కనుక మరి పరిశుద్ధుడైన యోహాను ఆయన తల్లి ఈ యొక్క మరి వృద్ధాప్యములో మరి ఎలిజబెత్ జకరియా ఎలిజబెత్తులకు ద్వారా ఈ భూలోకానికి యోహాను పంపించవలసి వచ్చింది, మరి రావలసి ఉన్నది. జకరియా ఎలిజబెత్తులు వారి వృద్ధాప్యములో పొందిన పరిపూర్ణతను మరియా యోసేపు వీరి యవ్వన కాలములోనే పొందారు. నిజముగా మరి వారేమైతే వృద్ధాప్యంలో పొందారంట, కానీ మరియా యోసేపులు వీరి యవ్వన కాలమునే పొందారంట. ఏ పరిస్థితిలోనైనా లోబడి యవ్వనస్తులు కొరకు దేవుడు కనిపెట్టి చూస్తున్నాడు. మరి నిజముగా ఏ పరిస్థితుల్లో ఎటువంటి పరిస్థితులు మరి శోధనలో అయినా సరే దేవుని కొరకు కనిపెట్టుకునే యవ్వనస్తుల కొరకు మరి చూస్తున్న దేవుడు చూస్తున్నాడని సేవకులు చెప్పగలుగుతున్నారు. వారి మీదనే ఆధారపడి కార్యాలు జరిగిస్తాడు. నిజంగా ఆయన వారి మీదనే ఆధారపడి కార్యాలు జరిగిస్తాడంట. మరి నిజంగా అలాగా మరి లోబడి ఉన్న వారి మీద ఆయన కార్యాలు జరిగిస్తాడంట. యోసేపు యొక్క కలలు, ఎలిజబెత్ యొక్క మాటలు ఎంతో ప్రవచనాత్మకంగా నున్నాయి. నిజముగా మరి యోసేపు యొక్క కలలు, ఎలిజబెత్ యొక్క మాటలు ఎంతో ప్రవచనాత్మకంగా ఉన్నాయంట. మరి నిజంగా మాట్లాడిన నీతిమంతుల మాటలు మరి నిజంగా ఏది మాట్లాడితే అది జరిగేటట్లుగా ప్రవచనాత్మకంగా ఉంటాయంట. మరి అందుకనే వారి నోటమ్మట ఏ వ్యర్థమైన మాట కూడా రాదు. వారు మాట్లాడే మాటలు ప్రతిదీ దేవుడు వారి ద్వారా నెరవేర్చటానికి చూస్తాడు. అలాగ పరిశుద్ధంగా జీవించిన దాన్ని బట్టి, పరిశుద్ధంగా జీవితాలను కలిగిన దాన్ని బట్టి నిజముగా వారి మాటలు ప్రవచనాత్మకంగా ఉంటాయంట. మరి ఆయన దేవ దైవజనులు ఏ మాట పలికితే ఆ మాట మరి నిజముగా ఆ నోట పలికిన మాటలు నెరవేర్చేటట్లుగా దేవుడు కూడా చేయగలుగుతాడు. నిజముగా అలాంటి మరి దైవజనులుగా మరి యొక్క జెకర్యా మరి ఉండగలిగినట్లుగా చూడగలుగుతున్నాము. ఇంతవరకు క్రైస్తవ చరిత్రలో ఉన్నత మెట్టులో లేచిన విశ్వాసము ద్వారా మాత్రమే గొప్ప కార్యాలు జరుగుట చూస్తున్నాము. మరి నిజముగా క్రైస్తవ మెట్టులో చరిత్రలో ఉన్న ఉన్నత మెట్టులో లేచిన విశ్వాస ద్వారా మరి క్రైస్తవుల్లో ఉన్న విశ్వాసము మరి ఇతరుల్లో ఎక్కడ ఉండదు. ఎందుకంటే ఆయన మన దేవుడు గనక మన పక్షాన ఏదైనా చేయగలుగుతాడని మరి నిజంగా ఆ చరిత్రలో ఉన్నత మెట్టులో లేచిన విశ్వాసము ద్వారా మాత్రమే గొప్ప కార్యాలు జరుగుతాయని మరి దానియేలు గారు చెప్పగలుగుతున్నారు. నిజంగా మరి క్రైస్తవుల జీవితంలో మరి అనేక మంది సేవకుల ద్వారా మరి చరిత్రలో మరి చూడలేని కార్యాలు ఎన్నో వాళ్ళ ద్వారా ప్ర దేవుడు జరిగిస్తాడు. మరి నిజంగా పరిశుద్ధంగా జీవించిన వారి యొక్క వారి ద్వారా విశ్వాసంతో జీవించిన దాన్ని బట్టి మరి గొప్ప కార్యాలు మరి చూడగలిగిస్తాము. పాపము మరణము మొదట స్త్రీ ద్వారా లోకములోనికి వచ్చినవి. జీవమును సమాధానమును తెచ్చి దేవుని కుమారుడు మరి యొక్క స్త్రీ ద్వారా లోకములోనికి వచ్చాడు. నిజముగా మరి మొదట ఆదాము అవ్వలు పాపం చేసిన దాన్ని బట్టి, ఆ స్త్రీ ద్వారా పాపం జరిగిన దాన్ని బట్టి మరి మొదట స్త్రీ ద్వారా పాపం వచ్చింది. అదే స్త్రీ ద్వారా మరి లోకమునకు మరి మరి మనకు రక్షణలో తేవటానికి యేసు ప్రభు వచ్చినాడని ఇక్కడ సేవకులు చెప్పగలుగుతున్నారు. సంరక్షణలో యేసు ఎదిగాడు, లోకంలోనికి వచ్చాడు. మరియు సంరక్షణలో యేసు ఎదిగాడు. దేవుని వాక్యాన్ని ఆమె యేసుకు నేర్పించింది.
మరి దేవుని వాక్యాన్ని మరియా మరి యేసుకు నేర్పించిందని దేవుని సేవకులు చెప్పగలుగుతున్నారు. నిజముగా మరి దైవభక్తి కలిగిన మరి మరి తల్లిదండ్రులు మరి పిల్లలకి మరి వాక్యాన్ని యేసు ప్రభుకి ఎట్లాగా నేర్పిందో అట్లాగా మరి నేర్పించే విధముగా మనము కూడా ఉండగలగాలి. నేర్పించింది. తాను పరిపూర్ణముగా లోబడిన దేవుని వాక్యాన్ని తన కుమారునికి ఎలిజబెత్ నేర్పించింది. మరి నిజంగా మరి ఆ ఎలిజబెత్ మరి ఆ యోహానికి నేర్పించిందని ఇక్కడ సేవకులు చెప్పగలుగుతున్నారు. ఈ స్త్రీ యొక్క విశ్వాసాన్ని బలపరిచే వారిగా యోసేపు జకర్యాలు ఉన్నారు. ఈ కుటుంబములో ఎంతో ఐక్యతతో నిండిన సంతోషం ఉన్నది. మరి నిజంగా మరి దేవుని బిడ్డలకి ఎంతో సంతోషము ఐక్యత ఉన్నదని చెప్పగలుగుతున్నారు. వారిద్దరూ బంధువులు గనక వారి కుటుంబంలో మరి దేవుని వాక్యాలతో మరి కలిగిన ప్రమాణాలు వారి మధ్యన ఉన్నాయి గనక మరి నిజంగా వారు ఐక్యతతోనూ మరి ఆ కుటుంబంలో మరి సంతోషము ఉన్నదంట. సంవత్సరము వెంబడి సంవత్సరమును క్రిస్మస్ మనకు దేవుని నమ్మకత్వాన్ని బలహీనులైన వారి ద్వారా ఆయన గొప్ప ప్రణాళికలను నెరవేర్చి ఆయన నిర్ణయమును గుర్తు చేస్తుంది. మనలాంటి బలహీనులైనను ఆయన మహిమ కొరకు జీవించే వారిగా దేవుడు మనకు సహాయము చేయనుగాక. మరి నిజముగా మనలాంటి బలహీనులైన వారు కూడా వాడుకునటానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. ఎందుకంటే మరియా యోసేపులు ఎలాగ లోబడి ఉన్నారో మరి అలాగా మరి ఇదిగో మరి అలాగే ఎలిజబెత్ జకర్యాలు ఎట్లాగా సకల ఆజ్ఞలు గైకొని కలిగి ఉన్నారో మరి అలాగా మనం కూడా లోబడి ఉంటే మనలో కూడా బలహీనమైనప్పటికి కూడా మన కొరకు ఆయన పరలోకం నుండి దిగి వచ్చినాడు కనుక మనలో కూడా అలాగా వాడుకోగలిగేటట్లుగా చేస్తారని ఇక్కడ సేవకులు చెప్పగలుగుతున్నారు. మరి నిజంగా అట్లాగా మరి మన జీవితాలు కూడా మరి పరిశుద్ధముగా మరి జీవించి మరి యవనస్తులుగా ఉన్నప్పుడే మరి దేవుని కొరకు మరి ఆయనకు సమర్పించుకుని మరి ఆయన జీవించినట్లయితే యోసేపు మరి అలాగా మరి మనం కూడా అనేక మందికి మన కుటుంబాలు ఆశీర్వాదకరంగా అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటాయి. ఒకని విధేయత అనేక మంది విధేయులుగా చేయను, ఒకని అవిధేయత అనేక మంది అవిధేయులుగా చేయనని ఉంది. మరి నిజముగా మొదట అవ్వ ద్వారా వచ్చిన పాపాన్ని మరి అలాగే స్త్రీ మళ్ళా మరియా ద్వారా వచ్చిన యేసు ప్రభు మరి విధేయతను బట్టి దేవుని కుమారుడుగా వచ్చిన దాన్ని బట్టి మరి మరియా విధేయత చూపిన దాన్ని బట్టి అనేక మంది విధేయులుగా మరి మారటానికి అవకాశం ఉన్నది. కనుక మరి అలాగా మరి మనం కూడా విధేయులుగా దేవునికి విధేయులై మరి ఒకప్పుడు మనం అవిధేయులుగా ఉన్నాము, కానీ ఇప్పుడు మన విధేయులుగా ఆయనకు కలిగి మరియలాగా విధేయత చూపగలిగినట్లయితే మనలో కూడా ఆశీర్వాదకరంగా దీవెనకరంగా చేయటానికి మన కొరకు యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినాడు. ఆయన మనలో ఉంటే మరి సర్వనూతనమైన దేవునికి ఇష్టలైన వారికి భూమి మీద సమాధానం కలిగినని మరి దేవుని దూతలు కూడా మరి చెప్పగలిగినారు. నిజంగా ఈ క్రిస్మస్ దినాల్లో క్రిస్మస్ ఆనందాన్ని, క్రిస్మస్ సంతోషాన్ని మరి మనమందరం పొందుకోవాలంటే ఆయనకి విధేయులై ఆయన సకల ఆజ్ఞలు గైకొని ఆయనకు ఆయనకు లోబడి జీవించినట్లయితే మనము కూడా మరి అనేక మంది మనం ఆశీర్వాదకరముగాను మరి వలె ఆశీర్వాదకరముగాను అనే అనేక మందికి మరి ఆశీర్వాదకరముగా మన జీవితాలు మార్చినట్లుగా దేవుడు కృప చూపునుగాక. ఆమేన్. మరి దేవుడు ఇంతవరకు మరి ద్వారా మాట్లాడిన మాటలు మరి నేను మరి ఈ యొక్క వాక్యాన్ని మీకు అర్థమయ్యేటట్లుగా ఒకవేళ చెప్పలేకపోవచ్చు, కానీ నాకు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి మీతో మాట్లాడగలిగినాను. నేను ఇంకా సరైన ఆత్మీయతలో లేనివాడని, ఇంకా నా నా కొరకు నా కుటుంబం కొరకు ఇంకా ఆత్మీయతలు కలిగి దేవునికి మరి విధేయుడిగా మరి కొద్ది దినాలైనా మరి దే ఇంతవరకు మరి నా కొరకు నా కుటుంబం కొరకు మరి ఇంకా ఎంతో కష్టపడి ఉన్నాం. ఈ కొద్ది దినం ఈ ఈ జీవితం ఈ కొంచెం దినాల్లో అయినా దేవుని కొరకు పనిచేసేలాగాను దేవుని కొరకు దేవునికి విధేయులై అనేక మంది మాదిరికరంగా నన్ను కూడా వాడుకునేలాగా మీరందరూ నా కొరకు నా కుటుంబం కొరకు ప్రార్థన చేయండి. దేవుని వాక్యం దీవించండి. ఆమేన్. ఏమన్నా సమస్యలు ఉంటే మరి చెప్పి ప్రార్థన చేసుకో.